కంది మండలం చిదురుప్ప గ్రామపంచాయతీ పరిధిలో కాంగ్రెస్ కార్యకర్తలతో ముఖాముఖి సమావేశం. చిదురుప్ప గ్రామ సర్పంచ్ అభ్యర్థి కోడూరి శ్రీశైలం ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని గ్రామస్తులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చిదురుప్ప గ్రామపంచాయతీ అభివృద్ధి చేయడానికి ఎల్లవేళలా కృషి చేస్తానని కోడూరు శ్రీశైలం సర్పంచ్ అభ్యర్థి ఉంగరం గుర్తు ఓటు వేసి గెలిపించాలని కోరారు. చిద్రుప్ప గ్రామపంచాయతీ పరిధిలో కార్యకర్తలతో ముఖాముఖి కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ సంగారెడ్డి అధ్యక్షుడు రఘురాం గౌడ్ అధ్యక్షతన ముఖాముఖి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామానికి సంబంధించిన పలువురు సమస్యలు లేవనెత్తడం జరిగింది. మురికి కాలువలలో నుండి వస్తున్న నీరు చెరువులో కలుస్తుందని, దానివల్ల చెరువులోని చేపలు చనిపోవడం జరుగుతుందని గ్రామస్తులు తెలిపారు. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రఘురాం గౌడ్ మాట్లాడుతూ, మురికి నీరు చెరువులో కలవకుండా ప్రత్యేక పైప్లైన్ ఏర్పాటు చేయడం జరుగుతుందని, ప్రతిపాదనలు సిద్ధం చేయడం జరిగిందని రఘురామ గౌడ్ తెలిపారు. ఈ గ్రామంలో ఉన్న అన్ని సమస్యలను పరిష్కరించే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళుతుందని రఘురాం గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అభ్యర్థి కోడూరు శ్రీశైలం, రఘురాం గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాజేశ్వర్ గౌడ్, మురారి ప్రసాద్ గౌడ్, గ్రామ వార్డు మెంబర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చిదురుప్ప గ్రామపంచాయతీని అభివృద్ధి పథంలో తీసుకురావడానికి నా వంతు కృషి చేస్తానని కోడూరు శ్రీశైలం తెలిపారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నుండి ఎదురు తీసుకువచ్చి అభివృద్ధి చేయడం లక్ష్యంగా పనిచేస్తానని కోడూరు శ్రీశైలం సర్పంచ్ అభ్యర్థి తెలిపారు. రాజేశ్వర్ గౌడ్ మాట్లాడుతూ, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మాకు అవకాశం వచ్చినా కూడా ఇతరులకు అవకాశం ఇప్పించడం జరిగిందని, కోడూరు శ్రీశైలం ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని రాజేశ్వర్ గౌడ్ తెలిపారు. గ్రామాల్లోని సమస్యలన్నీ ఖచ్చితంగా పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తామని, ఓటు వేసే ముందు ప్రతి ఒక్కరూ ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని, ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం వరకు పోలింగ్ జరుగుతుందని, ఉదయాన్నే అందరూ ఓటు వేసి అధిక మెజారిటీతో కోడూరి శ్రీశైలంను ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని కాంగ్రెస్ కార్యకర్తలు, మహిళలు, కాంగ్రెస్ యువ నాయకులు, గ్రామ పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అది ఎంతవరకు మీ విజ్ఞప్తికి వదిలిపెడుతున్నా. చేసిన బిల్లు కూడా కరెక్ట్ రాక నేను ఇబ్బంది పడుతున్నా. ఎనభై లక్షల పని ఉంటారంటే మంచిదానికి చెడ్డదానికి ఉండి గత దగ్గర దగ్గర నేను కూడా పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి మేమందరం మురారి కానీ మేము కానీ నెహ్రూ యూత్ అసోసియేషన్ పెట్టుకొని నూట యాభై మంది పెట్టుకొని యూత్ అసోసియేషన్ పెట్టుకొని చిన్న మళ్ళీ చిన్న ట్రాక్టర్ తెచ్చి ఊర్లో మొరపోసాం. వీళ్ళందరూ చిన్నపిల్లలు, వీళ్ళందరూ ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి మాట్లాడి అప్పుడు అన్ని నిధులు లేకుండే గ్రామాల్లో మొరం బస్సులు అవి చేసాం.
ఒకటే చెప్పరా, ఏడు లక్షల కోట్ల అప్పులు చేసిపోయింది మొత్తం వాళ్ళ పాలనలో. సోనియా గాంధీ మన తెలంగాణ ఇస్తే పన్నెండు వందల మంది విద్యార్థులు తల్లి అయిపోయారు అని చెప్పి సోనియా గాంధీ కన్న తల్లి భవిష్యత్తులో భర్త కోల్పోయినా నేను కన్న తల్లి కొడుకులు పోగొట్టుకున్నారు, మరి తెలంగాణ ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ఆమె ఇచ్చింది. ఆమె ఆమె ఇచ్చినందుకు కేసీఆర్ కుటుంబం గాలి ఎవరన్నా నాకు మొక్కలు ఆక్సిజన్ నీళ్ళు అందరికి వస్తాయి, భూమి మీద అందరు నడుస్తారు. భూతలు అయితే ఏడవదు కదా, నా మొక్కులు నా మొక్కలేరు, నేను నా చనిపోయిన తర్వాతనే భూమిలో మనం పెడతాం. పుట్టి పుట్టించింది భూత భవాతనే, పెట్టేది కూడా భూమాతనే. భూమాత ఐదేళ్ల వరకు తిరుగుతాము, ఆడ నుంచి ఇంటింటి డోర్ టు డోర్ ప్రచారం ప్రచారం చేయము. మనకు కావాల్సిన ఓట్లు వేస్తే సరిపోతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరు మీ కుటుంబాల సభ్యులు కాకుండా ఇతరుల ద్వారా కూడా మీరు ఓట్లు వేపిస్తే కోడూరు శ్రీశైలం మిగులుస్తాడు. అదే మాది మాదిరిగా మన ఫస్ట్ వార్డు ముప్పై మొదటి వార్డు, రెండో వార్డున ముగ్గురు నిలబడ్డారు. ప్రభాకర్ రెడ్డి ఇంటికి మీ ఆయన వస్తున్నారు, ఇంటికి తిరగాలి, జర కష్టపడాలి. ఓకే, ఈ రెండు ఓట్లు అడిగి వేపియాలి. ఈమె సిద్ధుడు రామ రామ రాధాబాయి వచ్చిందా? ఓకే, కూడా మాజీ వార్డు మెంబరే, రాజు కూడా వార్డు మెంబర్, మాజీ వార్డు మెంబర్, అనుభవం ఉంది కాబట్టి గత పాలకుల ఆయన కూడా అనుభవం ఉంది. నీ కూడా ఆరో వార్డుకి తిరగాలి, నువ్వు కూడా అందరూ డోర్ టు డోర్ తిరగాలి. సర్పంచ్ అభ్యర్థి నీ నీది ఒక ఓటు అడగాలి అందరు. వార్డు జాగర్ శివగల వాణి ప్రభాకర్, వాణి ఉన్నావా? వెళ్ళిపోయింది వాళ్ళ ఇంట్లో జిల్లాలో ఉన్నారు. ఓకే, వాణి.
గౌండని గౌడ్స్ కానీ నలభై ఏళ్ళ నుంచి అంటున్నారు కాబట్టి ఇప్పుడు ఉన్న వాళ్ళకు ఇచ్చే అవకాశం ఇచ్చాం కాబట్టి అధిక మెజార్టీతో గెలిపించి ఉంగరం గుర్తుకు వేటి వస్తారని నా మనవి. ఎందుకంటే ఊర్లో ఏం చేసినా చేసుకుంటూ మనిషి భేదాలు లేకుండా చేసుకుంటూ అన్న ఎన్నో వస్తున్నాడు. గ్యాస్లు కానీ ఇండ్లు కానీ ఇందిరా ఇంతకుముందు పిఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా డబల్ బెడ్రూమ్ ఆరట్లకు అది బూత్ బంగ్లాలు అయిపోయినాయి. మనం రాగానే ఇప్పుడు ఎమ్మెల్యే కానీ పది ఇరవై ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఇంకా రెండో విడతలో కూడా ఇండ్లు ఇస్తాం, పింఛన్లు ఇస్తాం. అభివృద్ధికి ఎన్నో కృషి చేసుకుంటూ వస్తున్నాడు అన్న కూడా. మండలి ఇక్కడే కాకుండా మండలి విలేజ్ లో కూడా ప్రతి విలేజ్ లో కూడా అన్న తిరుగుతూ చేసుకుంటూ వస్తున్నాడు. మన ఊర్లోనేమంటే రగనే ఇంతనే అనుకుంటారు. మనకు ఎవరు చెప్పకుండా సీసీ రోడ్డు స్కూల్ కాడికించి అయినోళ్ళు అది డాక్టర్ సాయిరెడ్డి మీ సంధిల దాకా వేసినాం. మళ్ళీ అక్కడికించి మంగళాడి కాడికాడికించి గౌరవ గారు అనుసరి ఇంటి మూల దాకా వస్తే మిగతా ఉన్న వ్యక్తి అక్కడ దాకా వేయకుంటే కూడా మిగిలిన సీసీ రోడ్డు ఐదు గజాల వరకు కూడా మనం వేసినాం. ఓటు మనకి వేయకున్నా వేసినా మన ఊరు అభివృద్ధి చేసుకోవాలని ఎన్నో చేసుకుంటూ వస్తున్నాము. మీరు దయచేసి అందరూ ఉంగరం గుర్తుకు ఓటేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇప్పుడు అంతా పెద్దలంతా మాట్లాడినరు. సరే, కొంచెం మాట్లాడొస్తుండొచ్చు, మాట్లాడ రాకుండా ఉండొచ్చు. అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏముందంటే, అమ్మా మనం పైసలకు వచ్చినామా లేకుంటే మనిషిని చూసి వచ్చినామా?
మరి వాళ్ళంతా పైసల కోసం పోతున్నారని నేను అడిగినా, పోని కదా, మనకు కాంగ్రెస్ పార్టీ మనదే కదా, మనకి ఇల్లు ఇస్తుంది కదా, ఇల్లు ఇస్తుంది కదా, మరి రగన్న మన వెంకనే ఉన్నాడు కదా, రగన్న మన వెంకనే ఉన్నాడు. మరి నిలబడ్డ యాదవన్న మరి మీకు అవకాశం ఇచ్చినామని చెప్తా ఉన్నారు వాళ్ళు. మన గరీబులకు అవకాశం ఇచ్చినప్పుడు మనం వాడుకోక మరి వాళ్ళు పని చేస్తలేరు పని చేస్తలేరు అనటం మనకెందుకు? ఒక ఇల్లు ఇచ్చిండ్రు, ఇందిరమ్మ ఇల్లు. ఎవరికైనా తప్పు చేసిండ్రా? ఉన్నోనికి లేనోనికి అని చెప్పి అన్ని పార్టీలు చూసి ఇచ్చిండు కదా ఇల్లు. ఇల్లు ఇచ్చిండా లేదా? ఇచ్చిండా? కట్టుకున్న వాళ్ళకి అందరికి ఇచ్చిండా? మరి అందరం వేయాలి కదా ఆయన మాట చూసి, వేయాలి కదా ఆయన మాట చూసి. మనకు సంగారెడ్డిలో ఇప్పుడు సంగారెడ్డి ఉంటాడట, నాకు తెలియదు, నేను కొత్తూరునే కదా. మరి ఇప్పుడు మీరు అందరు మర్చిపోయి కూడా సంగారెడ్డిలో ఉన్న ఓటేస్తే రగన్నాని మళ్ళీ ముఖం పెట్టుకుని మనం ఎట్లా పోతాం అమ్మా? ఎవరైనా సరే మా అమ్మలు, మా అక్కలు, మా అన్నలు గుర్తించండి. సరే వాళ్ళు ఏదో చేస్తుంటారు, ఎక్కడ పోతుంటారు. అమ్మ తొమ్మిది రోజులు కష్టపడ్డారు. ఈ రోజు మీకు దండం పెట్టి చెప్పేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, ఆయన ఎంబడి పోతే పని కాదు, ఆలోచించాలి. పోయిన వాళ్ళు కూడా నేను సర్వే చేసిన ప్రదర్శన అడుగుతా ఉన్నా. ఒక అమ్మని అడిగితే ఇక్కడ పోతాం, అక్కడ కాదు, రగన్న మనకి ఎంబడి ఉన్నాడు, మన తమ్ముళ్ళు ఉన్నారు, ఏమున్నా మనకి ఇప్పుడు దాకా చెప్పింది రోడ్లు పోస్తామని చెప్పి. మన కాంగ్రెస్ పార్టీ మనకి ఇల్లు ఇస్తున్నది, కరెంటు ఫ్రీ ఇస్తున్నది, గ్యాసులు ఇస్తా ఉన్నది. అడ్డమైన పనులన్నీ వాళ్ళు చేసుకుంటూ వస్తుంటే మనం మనం వాళ్ళని ఎంక కొడుతున్నాం. ఏం అవసరానికి పోతున్నాం మనం అంటే, ఏ రగన్న దగ్గర రోడ్డు కదా అని చెప్పి తెరిచే పోయినాక మళ్ళీ ఇంకసారి గోడ సాటు పోయినాక ఇంకో తీరు మాట్లాడితే మీకు పాపం తగ్గుతుంది అని చెప్తా ఉన్నా. వాళ్ళు పనులు చేస్తా ఉన్నారు. ఈసారి త్యాగం చేసారు ఎవరికి? అన్నకు ముందుగాల కూడా ఓడిపోయాడు సీనన్న అని చెప్పి, శ్రీశైలం అన్న ఓడిపోయాడు అని చెప్పి వాళ్ళు త్యాగం చేసి మీ ఎంబడి మిమ్మల్ని వేసుకొని తిరుగుతా ఉన్నారు. సరే మీ అభిమానం పూర్తి. మనదేం గుర్తు? ఆ మీరేం భయపడొద్దు, ఎవరికి భయపడొద్దు. ఏం చెప్పాలి తెలుసా? అమ్మ ఇక్కడ, అమ్మ ఇక్కడ అంటే ఉంగరం చేస్తా, ఉంగరం చేస్తామని చెప్పాలి. ఉంగరం గుర్తు చేస్తామని చెప్పాలి. కళ్ళు కనిపించాలి ఉంటారు. పెద్దమ్మ మీకు ఎవరికైనా కళ్ళు కనిపించకపోతే భయపడొద్దు, నా కొడుకు అన్న వస్తాడు, మీ తమ్ముడు అన్న వస్తాడు. పోయేటప్పుడు అలా పోయినాక సార్లకు చెప్పాలి, సార్ నేను ఉంగరం గుర్తు చేస్తాను అన్నాడు. ఉంగరం గుర్తు చేస్తాను గట్టిగా చెప్పాలి. అప్పుడు నెంబర్ మీ దిక్కు నెంబర్ ఎవరు ఉన్నారో మీ నెంబర్ని గెలిపించుకోండి. మీ నెంబర్ని గెలిపించుకుంటే ఏమవుతుంది? ఆయన పోయి ఆయన అడుగుతాం. అప్పుడు మీ ఇంటికాడ పని కాకపోతే నేను కూడా తిరుగుతా ఉంటా, అన్న ఈడికి పదిసార్లు సంగారెడ్డి ఆయన బతకాలంటే సంగారెడ్డి పోయి బతుకుతాడు. అవి ఆయన అట్లా కాదు, ఊరి మీద రగన్న నేను ఊరికి సేవ చేయాలని నేను చూడబట్టి నేను కూడా ఎంపీటీసీ ఉన్నప్పుడు కూడా ఆయన అదే ఉన్నాడు. మేము అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ. మీరు మళ్ళీ చెప్తా ఉన్నా, పెద్ద మనుషులు ఇల్లు ఉండాలంటే మన కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పనిచేస్తా ఉన్నది, ఊకేదే అది అని కాదు. సరే అమ్మా ఇవన్నీ చెప్పని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.